Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు కర్ణాటక స్పెషల్ donne biryaniని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకెందుకు లేట్, ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో the main ingredient మెంతి కూర అండి. దాంతోపాటు పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కలిపి మనము ఆయిల్లో వేసుకోవాలి. సో మీరు పుదీనా కొత్తిమీరతో పాటు ఈ మెంతి కూర వేస్తేనే ఈ డొన్న బిర్యానీకి అసలైన టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఇక్కడ నేను నార్మల్ రైస్ యూస్ చేశానండి. మీరు కనుక చిట్టి ముత్యాలతో చేస్తే the perfect donne biryani అయితే రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మనము ఆకులన్నింటినీ వాష్ చేసేసుకొని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ ఆకులతో పాటు మనము ఒక 4-5 గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని మనము మిక్సర్ జార్లోకి తీసుకొని చల్లార్చుకోవాలండి. చల్లారేంత వరకు మనము వేరే పనులు ఉంటాయి కదా, లైక్ ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. సో దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకా biryani ప్యాన్ మీరు ఎందులో చేస్తారో అది పెట్టేసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లోకి ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్ని నేను ఇక్కడ కొంచెం లైక్ మనము బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటాం కదా, సో అలా అయితే చేసుకుంటున్నాను. సో ఇలా చేసుకోని అవసరం లేదండి, ఈ డొన్నె బిర్యానీకి నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది, నార్మల్గా లైట్గా. సో ఇక్కడ నేనైతే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి అలా చేస్తున్నాను. యాక్చువల్లీ donne biryani అనడం కంటే డొన్నె పులావ్ అంటే కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట ఇది. సో చూస్తున్నారు కదా, ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మసాలాస్ అంతా యాడ్ చేసుకోవాలి. మనము రెగ్యులర్గా వేసుకుంటాం కదా బిర్యానీస్ అండ్ పులావ్స్లోకి. సో అది లైక్ చెక్క, లవంగం, ఇలాచి, biryani ఆకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రా స్మెల్ పోయే వరకు కుక్ చేసుకోవాలండి. దాని తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆకుకూరలన్నింటినీ, సో అది పేస్ట్ లాగా చేసుకొని దాన్ని ఇక్కడ వేసుకోవాలండి. సో ఇందులోకి మనము కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసేసుకొనేసి ఆయిల్ పైకి తేలే వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఈ పులావ్కి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియా పౌడర్, పసుపు ఇలా కావాల్సినవన్నీ మనం యాడ్ చేసుకోవాలి. ఇంతకు మించి ఎక్కువ మసాలాస్ అయితే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులోకి నేను biryani మసాలాను కూడా ఏం యాడ్ చేయట్లేదు. జస్ట్ ఉప్పు, కారం, కొద్దిగా పసుపు అండ్ ధనియాల పొడి. పసుపు పొడి కావాలంటే మీరు స్కిప్ చేయొచ్చు. సో ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టే కుక్ చేసుకోవాలండి. నేను ఇంతకుముందు 2-3 సార్లు ట్రై చేశాను కానీ అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఏం మిస్ చేశానా అని చూస్తూ ఉంటే ఈ మెంతాకునైతే నేను మిస్ చేశానండి. సో మెంతాకు మిస్ చేస్తే అసలు టేస్టే మారిపోతుంది. కంపల్సరీగా మనం మెంతి కూరని యాడ్ చేస్తేనే పర్ఫెక్ట్ దొన్నె పులావ్ అయితే మనకి రెడీ అవుతుంది. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కర్డ్ని ఇలా బాగా బీట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకుంటే మనకి కర్డ్ అంతా కూడా బాగా మిక్స్ అవుతుంది, చాలా టేస్టీగా వస్తుంది. If you don't want curd here మీరు స్కిప్ చేయొచ్చు, నార్మల్గా కుక్ చేసుకోవచ్చు. బట్ biryani లోకి కొద్దిగా కర్డ్ వేసుకుంటే ఆ కమ్మదనం అనేది ఫ్లేవర్ మనకి తెలుస్తుందన్నమాట biryani. కర్డ్ వేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనము ముందుగా వాష్ చేసి సోక్ చేసి పెట్టిన రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 30 మినిట్స్ అయితే సోక్ చేశాను. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకుంటున్నానండి. నేను నా రైస్కి తగినట్టుగా వాటర్ అయితే యాడ్ చేశాను. సో మీరు మీ రైస్కి వాటర్ ఎంత వేయాలా అని అంచనా ఉంటుంది కదా, దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ బాస్మతి రైస్ చేసే వాళ్ళైతే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. చిట్టి ముత్యాలు చేసే వాళ్ళైనా అంతే, 1 గ్లాస్కి 1.5 గ్లాస్ అలా యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇదంతా రైస్ వేసుకొని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా రైస్కి బాగా పట్టేలాగా మనము కింద నుండి కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్లీ నేను ఇక్కడ ఓన్లీ పులావ్ చేస్తున్నానండి. ఇందులోకి చికెన్ ఇదేమి యాడ్ చేయలేదు. Because మేము చికెన్ మటన్ తినడం ఆపేసి చాలా డేస్ అవుతుంది. దానికోసం నేను ఇక్కడ నార్మల్గా కుక్ చేస్తున్నాను. లేదంటే మీరు రైస్కి ముందరే చికెన్ యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు చికెన్ బాగా కొంచెం కుక్ అయిన తర్వాత మీరు రైస్ యాడ్ చేసుకొని దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో రైస్ వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనము వాటర్ కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి ఈ స్టేజ్లోనే. సో నాకు కొంచెం తక్కువైంది కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. సో సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవటమే అండి. నేను ఎగ్స్ సపరేట్గా బాయిల్ చేసి ఇందులోకి సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఉత్తిదే తినేయచ్చు. అండ్ మీరు దీంట్లోకి రైతా యాడ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా రోయిలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా వస్తుంది, బాగా పొడి పొడిగా కూడా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.